Hello viewers, welcome to Challa Vags V G S. ఈరోజు మనం ఒక అద్భుతమైన పౌడర్ చూద్దాం. అదేంటంటే ఇన్స్టెంట్ సాంబార్ పొడి. ఇది ఉంటే చాలండి, పది నిమిషాల సాంబార్ పెట్టేసుకోవచ్చు. దీంట్లోకి మనం చింతపండు పిసుక్కోవటాలు కానీ, పప్పులు ఉడకబెట్టుకోవటాలు కానీ, లేకపోతే కొంతమంది పొళ్ళు వేస్తుంటారు, ఆ పొళ్ళు కానీ ఏం అవసరం లేదనమాట. చూడండి ఎలా చేసుకోవాలి. ముందు ఒక వంద గ్రాములు కందిపప్పు తీసుకుని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక చెంచాడు నూనె వేసుకోండి. వేసుకుని ఆ కందిపప్పు మొత్తం వేసేసుకోండి. వేసేసుకుని అటు ఇటు చక్కగా మాడకుండా తిప్పుకోండి. తర్వాత ఇంకో వంద గ్రాములు పచ్చెనగపప్పు వేసుకోండి. వేసుకుని ఈ రెండు బాగా కలిసేటట్టు చక్కగా సమానంగా వేగేట్టు అలాగే ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోండి. రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత ఒక యాభై గ్రాములు ధనియాలు కూడా వేసేసుకోండి. వేసేసుకుని అన్నీ వేగేట్టుగా చక్కగా అటు ఇటు కలుపుకోండి. తర్వాత.